హాయ్ హలో, నేను మీ cachichats. ఈరోజు అయితే రైతు భరోసా గురించి ప్రభుత్వం అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. అతి రైతులకు పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసే ఈ పథకాన్ని ఇంతవరకు నాలుగు విడతల్లో పైలట్ ప్రోగ్రాంతో సహా మూడు ఎకరాలున్న రైతులకు వర్తింపజేసేది. అయితే ఈ వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు చిన్న విన్నపం, ఎవరైనా ఈ వీడియోను కొత్త వారు ఎవరైనా చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ వీడియో లైక్ చేయడం వల్ల తెలియని వాళ్ళకి ఇంకొంచెం ముందుకు పోతుంది కాబట్టి, తెలియని వాళ్ళకు చేరుతుంది కాబట్టి, వాళ్ళలో ఎవరైనా తెలియని వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ వీడియో చూసినప్పుడు వాళ్ళకు కూడా రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియో దయచేసి లైక్ చేయగలరు. అదే అదేవిధంగా షేర్ కూడా చేయండి మీకు తెలిసిన వాళ్ళకు, ఇంకో కొందరికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, లాస్ట్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఏదన్నా ఉంటే ఏ నేను ఏ వీడియో చేసినా ఫస్ట్ మీకే వస్తుంది కాబట్టి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అంతేకాదండి, లాస్ట్కు ఇంకో చిన్న విన్నపం ఏంటంటే, మీరు మొదటి నుంచి చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను చూడగలిగితే మీకు పూర్తి వివరాలు అనేటివి అర్థమవుతాయి. ఒకవేళ మీరు స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ చూసిండ్రనుకో మళ్ళీ మీకు డౌట్స్ అనేటివి రైజ్ అవుతుంటాయి. కాబట్టి దయచేసి మీకు సాధ్యమైనంత వరకు పూర్తిగా వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు పూర్తి వివరాలు అప్డేట్స్ అనేటివి మీకు చెప్తాను ఈ వీడియోలని. కాబట్టి దయచేసి పూర్తిగా చూడగలరు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్దాం. మరో వారంలో నాలుగు ఎకరాలున్న రైతులకు అందించేందుకు అయితే ప్లాన్ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఎకరానికి ఆరు వేలు చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తారు. సాగుయోగ్యం కాని భూములను రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఇరవై లక్షల సర్వే నంబర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టారు. వాటికి రైతు భరోసా నిలిపివేస్తామని వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల ఎకరాలకు పెట్టుబడి సాయం. రాష్ట్రంలో ఒకటి పాయింట్ యాభై ఒకటి కోట్ల ఎకరాల భూమి అయితే ఉంది. అందులో వ్యవసాయ భూమికి అనువుగాని భూమి మూడు లక్షల ఎకరాలుగా అధికారులు నిర్ధారించడం అయితే జరిగిందని అంటున్నారు. మిగతా ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల ఎకరాలకు పెట్టుబడి సాయం పంపిణీ చేయాలని నిర్ణయించారు. నాలుగు దఫాలుగా విడుదల చేసిన రైతు భరోసాను ఇప్పటి వరకు నలభై ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతు ఖాతాలకు జమ చేశామని అయితే చెప్తున్నారు. యాభై ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఎకరాల సాగు కోసం మూడు లక్షల నలభై నాలుగు వేల ఎనభై రెండు కోట్లు విడుదల చేశామని చెప్తున్నారు. జనవరి ఇరవై ఏడున రాష్ట్ర ప్రభుత్వం మండలానికి ఒక గ్రామం చొప్పున యా ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలను పైలట్ ప్రోగ్రాం కింద ఎంపిక చేసి రైతు భరోసా నిధులను విడుదల చేశారు. అప్పట్లో నాలుగు పాయింట్ నలభై రెండు లక్షల మంది రైతులకు తొమ్మిది పాయింట్ నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు కేటాయించామని చెప్తున్నారు. ఆ తర్వాత మూడు విడతల వారీగా మరికొందరికి రైతులకు డబ్బు జమ చేశామని చెప్తున్నారు. తొలి విడతలో ఎకరా భూమి ఉన్న పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతులకు తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల సాగు భూమికి ఐదు వందల యాభై ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్లు అందజేశామని అయితే చెప్పడం జరుగుతుంది. రెండో విడతలో పదమూడు పాయింట్ ఇరవై మూడు లక్షల మంది రైతులకు పద్దెనిమిది పాయింట్ నలభై పంతొమ్మిది లక్షల ఎకరాలకు ఒక్క వెయ్యి తొంభై ఒకటి పాయింట్ తొంభై ఐదు కోట్లు విడుదల చేశామని అయితే చెబుతున్నారు. మూడో విడతలో పది పాయింట్ పదమూడు లక్షల మందికి రైతులకు ఇరవై ఒకటి పాయింట్ పన్నెండు లక్షల ఎకరాలకు ఒక్క వెయ్యి రెండు వందల అరవై మూడు అరవై తొమ్మిది పాయింట్ ముప్పై రెండు కోట్లను వారి ఖాతాల్లో జమ చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది. అంతేకాదు, తొమ్మిది పాయింట్ పన్నెండు లక్షల మంది ఉన్నట్టు నాలుగు ఎకరాల రైతులు నాలుగు విడతలో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏదైతే ఉందో ఇప్పుడు నాలుగో విడతలో నాలుగు ఎకరాలున్న రైతుల కోసం తొమ్మిది పాయింట్ పన్నెండు ఎకరాల మంది ఉన్నట్టు అధికారులు అంచనా వేశారు. వీరందరికీ భరోసా ఇవ్వడానికి వెయ్యి కోట్లు అవసరమని అయితే లెక్కలు కట్టారు. అంతేకాకుండా మార్చి నెలలో ఏదైతే ఐదు ఎకరాల గుర్తింపు ఉన్నదో, ఐదు ఎకరాల భూమి ఉన్నారో వాళ్ళకు వర్తించే విధంగా ఐదు ఎకరాల రైతులున్న భూములకు మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రభుత్వం అధికారులు తెలిపారు. ఐదు ఎకరాల రైతులకు డబ్బు చేస్తే అర్హులైన రైతుల్లో యాభై శాతం మంది రైతు భరోసా నిధులు ఇచ్చినట్టే అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే సన్న చిన్నకారు రైతులందరికీ పెట్టుబడి సాయం పంపిణీ పూర్తయినట్టే అవుతుంది. మిగతా రైతులకు ఏప్రిల్ రెండో వారంలో నిధులు జమ చేయనున్నట్టు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. పెట్టుబడి సాయం పక్కదారి పట్టకుండా ఉండేందుకు ప్రభుత్వం లెక్కలు ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. వ్యవసాయానికి యోగ్యత లేని బీడు, రాళ్ళు, రంపలు, గుట్టలు, కొండలు, రియల్ వెంచర్లు, కాల్వలు, వాణిజ్య సముదాయాలు ఈ భూములను రైతు భరోసా బంద్ అని తెలియజేసింది. అంటే ఈ భూములకు ఏవైతే ఉన్నాయో బీడ్లు, రాళ్ళు, రప్పలు, గుట్టలు, రియల్ వెంచర్లు ఏవైతే ఏవైతే ఉన్నాయో వాటికి రైతు భరోసా కింద రైతు భరోసా అనేది ఇవ్వకుండా బంద్ చేయాలని అయితే తెలియడం జరిగింది. మరికొన్ని భూముల వివరాలను బ్లాక్ లిస్ట్లో పెట్టడం అయితే జరిగింది. ఈ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి తదితర అంశ తదితర అంశాలపై ప్రభుత్వం అయితే ఆరా తీస్తుంది. అలాగే రైతుల ఖాతాల్లో ఇరవై వేలు జమ అయితే చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వమే కాకుండా ఏపీ ప్రభుత్వం కూడా ఒక మరో కీలక ప్రకటన అయితే చేసింది. అది కూడా ఈ వీడియోలోనే మీకు వివరి వివరిస్తా. ఎవరైనా ఏపీ వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇదే వీడియోలో ఒక క్లియర్గా చెప్పడం జరుగుతుంది కాబట్టి దయచేసి చూడండి. ఏపీ ప్రభుత్వంలో మరో కీలక ప్రకటన చేసింది మన సర్కారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో ఈ పథకం అమలు కోసం ప్రభుత్వం నిధులు కేటాయించింది. అసెంబ్లీ వేదికగా ఈ పథకం అమలు ముహూర్తంతో పాటుగా అర్హతలపైన క్లారిటీ ఇచ్చింది. ఎన్నికల హామీ ఇచ్చిన విధంగానే పథకం అమలు చేస్తామని ప్రభుత్వం తేల్చి చెప్పింది. అదే సమయంలో కౌలు రైతులకు అమలు విషయంలోనూ తమ వైఖరి స్పష్టం చేసింది. అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని చేపడుతూ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేశారు. అసెంబ్లీ వేదికగా పథకం అమలుపైన స్పష్టత ఇచ్చారు. ఇప్పటికే ప్రభుత్వం ఈ పథకం అమలు కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో రూపాయలు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించడం అయితే జరిగింది. ఈ పథకం వచ్చే ఆర్థిక సంవత్సరం మే నెలలో అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించారు. ప్రతి రైతుకు ఇరవై వేలు చొప్పున అందిస్తామని చెప్పారు. కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం కింద ఆరు వేలు రైతులకు అందుతున్నాయని వివరించారు. ఆ ఆరు వేలు మినహాయించి పద్నాలుగు వేల చొప్పున అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలో జమ చేస్తామని వెల్లడించారు. అర్హులకు అమలు చేయడానికి దాదాపు ఆరు లక్షల మంది రైతులు వెబ్ల్యాండ్లో పేర్లు నమోదు చేసుకోలేదన్నారు. ఈ పథకం అమల్లో వారికి అమలు అయ్యేలా నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. భూములు లేని వ్యవసాయ రైతులకు పథకం అమలు చేస్తామని వివరించారు. కౌలు రైతుల విషయంలో ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పారు. నిరుపేద కౌలు రైతులకు ఈ పథకం అందుతుందని మంత్రి క్లారిటీ ఇచ్చారు. పీఎం కిసాన్ తరహాలోనే మూడు విడతల్లో అమలు చేయాలనేది ఏపీ ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. అందులో భాగంగానే మేలో అమలు చేస్తామని మంత్రి అచ్చెన్న అసెంబ్లీలో స్పష్టం చేశారు. రాష్ట్రంలో దాదాపు యాభై ఐదు లక్షల మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి అందుతుందని ప్రభుత్వం లెక్కలు వేస్తుంది. మార్గదర్శకాలు ఏమున్నాయంటే ఇందులో అన్నదాత సుఖీభవ పథకం అనే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందిస్తామని మంత్రి అచ్చెన్న స్పష్టం చేశారు. పథకం విధి విధానాలపై కసరత్తు జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాలకు ప్రాధాన్యత ఇస్తామని వెల్లడించారు. పంటలకు బీమా సౌకర్యంతో పాటుగా భూసార పరీక్షలు నిర్వహించాలని, రైతులకు మద్దతుగా నిల్ నిలుస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటుక వైసీపీ అన్నదాత సుఖీభవ పథకం కింద బడ్జెట్లో ప్రతిపాదించిన నిధులపైన విమర్శలు చేయడం జరుగుతుంది. విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం. వైసీపీ హయాంలో కౌలు రైతుల్లో అందరికీ పథకాలు అమలు కాలేదు అని చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం అమలు కోసం ప్రకటించే మార్గదర్శకాల కోసం రైతులు వేచి చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఎంకరేజ్మెంట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుకు వస్తామని, మరిన్ని మంచి వీడియోలు మీకు చేస్తామని చెబుతూ cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.